కథాస్రవంతి. నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ కొత్త కథలు ఐదు అరవై ఆరు మంది రచయితల కథా సంకలనం నుండి జీవిత పాఠాలు. రచన శ్రీమతి డి కామేశ్వరి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి దూర్వాసుల కామేశ్వరి గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తేదీన కాకినాడలో జన్మించారు. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురంలో పెరిగి అక్కడే విద్యనభ్యసించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో డివి నరసింహం గారితో పెళ్లయ్యాక భర్త ఉద్యోగరీత్యా ఒరిస్సాలో నివసించారు. భర్త పదవీ విరమణ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హైదరాబాదులో స్థిరపడ్డారు. ఈమెకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. శ్రీమతి డి కామేశ్వరి గారు కథా రచయిత్రిగా తెలుగు సాహిత్య లోకానికి చిరపరిచయం. ఈమె పదకొండు కథా సంపుటాలు, ఇరవై ఒక్క నవలలు, సుమారు మూడు వందల కథలు, ముప్పై కవితలు, ఒక కవితా సంపుటి వ్రాశారు. కొత్త మలుపు నవల న్యాయం కావాలి సినిమాగా, కోరికలే గుర్రాలైతే నవల అదే పేరుతో సినిమాగా వచ్చాయి. కొన్ని నవలలు టెలిఫిల్ములుగా, టీవీ సీరియళ్లుగా వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆంధ్రపత్రికలో వనితలు వస్త్రాలు అనే వ్యాసంతో రచనా వ్యాసంగం ప్రారంభించారు. అదే పత్రికలో ప్రచురితమైన ఆనందరావు ఆకాకరకాయలు అనే కథ ఆమె వ్రాసిన తొలి కథ. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వ్రాసిన కొత్త నీరు మొదటి నవల. ఈమె కథలు, నవలలు హిందీ, కన్నడ, తమిళ భాషలలో అనువాదం చేయబడ్డాయి. అనేక కథలకు, నవలలకు పోటీలలో బహుమతులొచ్చాయి. వీరు పొందిన పురస్కారాలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గృహలక్ష్మి స్వర్ణ కంకణం, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మద్రాస్ తెలుగు అకాడమీ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిరెడ్డి సులోచన అభినందన అవార్డు, పంతొమ్మిది వందల తొంభై, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది సంవత్సరాల్లో తెలుగు విశ్వవిద్యాలయం ఉత్తమ రచయిత్రి అవార్డు, రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో టీవీ చిత్రాల విభాగంలో ఉత్తమ కథా రచయితగా నంది పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఉత్తమ సినీ కథా రచయిత్రిగా న్యాయం కావాలి సినిమాకు సితారా, ఆంధ్రభూమి, వంశీ బర్కిలీ, సినీ హెరాల్డ్, కళాసాగర్ సంస్థల నుంచి ఐదు అవార్డులు, రెండు వేల ఆరో సంవత్సరంలో ఎండమావులు నవలకు గోపీచంద్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో సుశీల నారాయణ రెడ్డి అవార్డు వీరు పొందారు. విశాలాక్షికి నిన్నటి నుంచి, అంటే కూతురు వచ్చిన దగ్గర నుంచి ఒకటే దిగులు గాబరా పట్టుకుంది. కూతురు వచ్చిందంటే సంతోషించాలి గాని దిగులెందుకు అనకండి, మీకు తెలీదు. ఆ కూతురు పెట్టే బేడా పట్టుకుని సామాను సహితంగా వచ్చిందంటే గాబరా ఉండదా? అందులో ఎంత తిక్క పిల్లో! పిల్ల ఏమిటి, ముప్పై ఏళ్ళు వచ్చిన దాన్ని పిల్ల అని ఎలా అంటుంది? చేసుకోక చేసుకోక ఇదివరకైతే అవకతవక అనేవారు, ఇప్పుడు ఆ పదాలు వాడకూడదు అమ్మాయిల దగ్గర. మేం చేసుకోలేదు అనాలి, అంతేగాని అవకపోవడం ఏమిటి? మాకేం చదువులు లేవా, సంపాదనలు లేవా? అందం మాట ఎవ్వరూ ఇప్పుడు ఎత్తకూడదు, స్మార్ట్గా ఉంటే చాలు. ఏ అబ్బాయిలకు అందాలున్నాయా అని వాదిస్తారు.
ఈ రోజుల్లో ఏ మాట అయినా అనే ముందు ఆలోచించి అనాలి, కడుపును పుట్టిన పిల్లనైనా. సరే, ఇదంతా అలా ఉంచి ఎన్ని సంబంధాలు తెచ్చినా తిరగొట్టి ఇంకా మీరు సంబంధాలు తెచ్చి పెళ్లి చూపులంటూ నన్ను చంపొద్దు, నాకు నచ్చిన వాడు దొరికితే నేనే చేసుకుంటా అని అల్టిమేటం ఇచ్చేసింది. ఇంకెప్పుడు ముప్పై నిండిపోతున్నాయి నీకు, భూప్రపంచంలో ఎవ్వడూ కంటి కానడు అని కోపగిస్తే మింగేసేటట్టు చూసి జవాబు ఇవ్వక్కర్లేదన్నట్టు వెళ్ళిపోయే పిల్లని చూసి మనం తలలు బద్దలు కొట్టుకోవాలి గాని దానికేం లెక్క? తల్లి తండ్రి అంటే ఏం లెక్క? వీళ్ళని కని పెంచి చదువులు చెప్పించి ఆడ మగ తేడా లేకుండా పెంచినందుకు అనుభవించే రోజులు వచ్చాయి. ఏ మా రోజుల్లో మేము చదువుకున్నాం, ఉద్యోగాలు చేసి రిటైర్లు కూడా అయ్యాం. కానీ అమ్మా నాన్న వెతికి తెచ్చిన వాళ్ళని చేసుకున్నాం. సంసారాలతో పాటు ఉద్యోగాలు చేశాం. కానీ ఈ మిడిసిపాట్లు లేవు. మాకేం తెలీదా? పిల్ల సుఖపడాలని కోరమా? అన్నీ వాళ్ళకే తెలుసు, మేం దద్దమ్మలం అనే ఇప్పుడు మిడిసిపాట్లు వచ్చి పెట్టలేకపోతున్నారు అంటూ కూతురికి ఒక్కో సంబంధం తిరిగిపోతున్నప్పుడల్లా ఇంట్లో ఓ యుద్ధమే. అరడజను సార్లు అయ్యాక అల్టిమేటం ఇచ్చేశారు. ఈ ఏడాదిలోగా చేసుకోకపోతే నీ ఇష్టం, ఇంక తర్వాత అడగం. మా ప్లాన్స్ మాకున్నాయి, దేశాలు తిరగాలని, గుళ్ళు గోపురాలు చూడాలని, బంధువులందరినీ చూసి పలకరించాలని, ఇన్నాళ్ళు ఉద్యోగ బాధ్యతలయ్యి కన్నందుకు మీ పెళ్లిళ్ళయ్యి మీ బాధ్యతలు అప్పగించి వెళ్లాలనుకున్నాం. అన్నయ్య ఏమనకుండా మేం తెచ్చిన పిల్లని చేసుకుని ముచ్చటగా ఉన్నాడు. ఆడపిల్లవి నీవేమిటిలా కాల్చుకు తింటున్నావు అంటూ దెబ్బలాడితే, ఇదిగో అదే ఆడపిల్లని అని ఆ మాట అంటే ఊరుకోను అంటూ ఎగురుడు. చాలేక తగ్గిపోవడం తమ వంతు. టైం వచ్చినట్టుంది, ఎవడినో తీసుకొచ్చి మేం పెళ్లి చేసుకుంటాం అంది ఆఖరికి. ఆయన ఈవిడ కొలీగిట, యూపీట. ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారట. ఇద్దరికీ అన్నీ కుదిరేయట. అంటే సరే తల్లి, ఎవరో నచ్చి మెచ్చింది అదే చాలు అన్నట్టు తలాడించారు ఇద్దరు. ముప్పైకి చేరుకుంటున్నా సరదాలు ఎందుకు మానుకుంటాం అని నలభై లక్షలు ఖర్చు పెట్టించి ప్రీ వెడ్డింగ్ ఫోటోలు మొదలెట్టి ఐదు రోజులు మెహందీలు, బ్యాచిలర్ పార్టీ, పెళ్లి, reception, five star hotel first night అన్ని ముచ్చట్లు జరిపించుకున్నారు. డబ్బు పోతే పోయింది కానీ అమ్మాయి కదిలి కాపురానికి వెళ్ళింది. అంతే చాలు అని సంబరపడి ఓ ఆరు నెలలు అమెరికాలో బంధువుల్ని ప్రదేశాల్ని చుట్టొచ్చి గుళ్ళు గోపురాలు విహారయాత్రలు చేసి ఒళ్ళు పర్సలు నీరసపడి ఇల్లు చేరి సేద తీరేసరికి అమ్మాయి బౌల్ చేసిన బంతిలో ఇంట్లోకి వచ్చి పడింది. నన్నేం అడక్కు నా మగుడు గురించి, మా ఇద్దరికి ఇంక సరిపోదు, కలిసి ఉండలేం అంతే కుండ బద్దలు కొట్టింది కూతురు. అదేమిటి, ఇద్దరికీ నచ్చి కదా చేసుకున్నారు పెళ్ళి, అందులో ఆరు నెలలు కలిసి తిరిగాక కదా నిర్ణయించుకున్నారు. తల్లి నిలేసింది కోపంగా. ఇదేం బొమ్మల పెళ్లి అనుకున్నావా, నాలుగు రోజులు ముచ్చట తీర్చుకుని వచ్చేయడానికి? ఏం జరిగిందో చెప్పు. చెప్పడానికి ఏమీ లేదు, ఈ మగాళ్ళు పెళ్లికి ముందు ఒకలా పెళ్ళయ్యాక ఒకలా ఉంటారని తెలియక మోసపోయా రుసరుసలాడుతూ అంది తల్లి మీద చిరాకు చూపిస్తూ.
లేకపోతే డ్యూయెట్లు పాడుతూ పెళ్లికి ముందు తిరిగినట్టు నీ చుట్టూ కొంగు పట్టుకు ఎల్లకాలం తిరుగుతాడా? బుద్ధి జ్ఞానం లేదా? ఇన్నేళ్ళొచ్చాయి, ఇంత చదువుకుని ప్రపంచ జ్ఞానం లేని చంటి పిల్లల మాట్లాడడానికి? డ్యూయెట్లు పాడుకుంటూ తిరిగితే కడుపులు నింపడానికి వేళవేళలా అమ్మలెవరూ వండి పెట్టడానికి ఉండరు. సంపాదించాలి, డబ్బులు తేవాలి, వండుకు తినాలి, ఆర్డర్ కొట్టి తెమ్మనడానికైనా డబ్బులు ఉండాలి అని తెలుసుకో. విశాలాక్షి కోపం పట్టలేక అరిచింది. ఏదో చేసుకుని మమ్మల్ని ఉద్ధరించావని సంతోషించినంతసేపు లేదు నీ కాపురం. అతన్ని ఇలాగే బాధపెట్టి ఏదో అంటూ ఉంటే విసిగిపోయి పోతే పో అని ఉంటాడు. నీది అతి తెలివో తెలియనితనమో అర్థం కావడం లేదు నాకు. అమ్మా తల్లి, నిన్ను భరించడం ఇక కన్న వాళ్ళకి లేదు, కట్టుకున్న వాడికి ఉండదని తేలిపోయింది. ఇక నీ ఇష్టం ఏం చేస్తావో చేసుకో. ఓ నమస్కారం పెట్టి లేచి వెళ్ళిపోయింది ఆ కన్నతల్లి. డాడీ, అమ్మలాగే మీరు వినకుండా తప్పు నాదే అంటారా? నిలేసింది ముభావంగా చూసి చూడనట్టు తల పేపర్లోకి దూర్చుకు కూర్చున్న తండ్రిని చూసి కూతురు. తప్పు మాది, నిన్ను కని ముద్దుగా పెంచి ఆడినట్టు ఆడి చదువుతానన్నంత వరకు చదివించి ఆడపిల్లకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలని ఆదర్శాలు వల్లిస్తూ నిన్ను ఉద్యోగం చేయించి ఏదో మంచివాడికిచ్చి చేసి ఇద్దరూ సంపాదించుకుంటూ ఒకరికొకరుగా నిలిస్తే మా బాధ్యత తీరిపోతుందని వెర్రి కలలు కన్నాం చూడు, అది మా తప్పు. తండ్రి పేపర్లోంచి తలెత్తకుండానే ఏ గోడకో చెప్పినట్టు అన్నాడు. ఛ, అసలు ఏం జరిగిందో వినకుండానే కూతురు తిరిగొచ్చి భారం అయిపోయిందని మీ బాధ. ఇలాంటి తల్లిదండ్రులు ఉండబట్టే ఆడవాళ్ల బతుకులు ఇలా తగలడ్డాయి. విసవిస వెళ్ళిపోయింది కూతురు. ఏం చేద్దాం? అతనితో ఒకసారి మాట్లాడదామా? అసలు ఏమైందో కనుక్కుందామా? విశాలాక్షి ఆరాటం. మాట్లాడే బాధ మీకెందుకు, కట్టుకున్నందుకు నేనే మాట్లాడతా అని అన్నట్లు అల్లుడే ఫోన్ చేశాడు. ఉపోద్ఘాతాలు ఏమీ లేకుండానే పాయింట్కొచ్చేశాడు. పెళ్లి అంటే ఇద్దరూ కలిసి ఆనందంగా ఓ ఇల్లు సంసారం నడుపుకుంటూ పిల్లల్ని కని జీవితం పంచుకోవడం అనుకున్నా. కానీ రెండు నెలలకే మీ అమ్మాయి అవన్నీ నా ఊహలను తేల్చేసింది. సంపాదిస్తున్నందుకు అమ్మాయిలు ఇలా నెత్తికెక్కి ఆడిస్తారనుకోని నాకు మీ అమ్మాయి పెద్ద షాక్ ఇచ్చింది. అన్నింట్లోనూ వాటాలే. చాయ్ నువ్వు చేసుకో, నీ బట్టలు నీవే ఉతుక్కో, నీకేం కావాలో నువ్వు వండుకో, నాకు తెలీదు, అలిసిపోయాను, నాకెప్పుడూ పని అలవాట్లేదు, ఆర్డర్ చేసేద్దు అంటూ ముద్దులు గునిస్తే కొత్త మోజులో పాపం కొత్త అని సరిపెట్టుకున్నా. కానీ అదే అలవాటు కంటిన్యూ అయిపోతుందనుకోలేదు. మాటకి మాట రెడీగా ఉంటుంది ఆవిడికి, వాదనకి ఓపిక ఉంటుంది, పనికి ఉండదు. పెళ్లి కాకముందు సరే, పెళ్ళి అయ్యాక కూడా తన ఇల్లు తానే చక్కదిద్దుకోవాలనే ధోరణి నెలలు గడిచినా లేకపోతే భర్త ఓ మాట అంటే స్త్రీ సమానత్వాలు, ఆత్మాభిమానాలు వచ్చిన వకాబులరీ అంతా ప్రయోగిస్తూ పెళ్లికి ముందు కాఫీలు అందిస్తారు. ప్రేమగా ఇది తిను, అది నీకిష్టం అని తినిపిస్తారు. అది బాగుంది. కాదు అంటే నెక్స్ట్ డే కళ్ళ ముందుకు వచ్చేస్తుంది. ఇప్పుడు డబ్బు తగిలేసి దుబారా చేసినట్టు కేకలు, ఛ ఈ మొగుళ్ళింతే, తెలిసి తెలిసి మోసపోయే అని ఏడుపులు.
ఇదంతా నా తప్పుల కింద లెక్క ఒప్పుకున్నా కానీ అమ్మా నాన్న వస్తే కప్పు టీ చేసి ఇవ్వడం తెలియని చిన్నపిల్ల వండి పెడితే కుర్చీలో మామగారితో హాఫ్ ప్యాంట్ వేసుకు ఆయనతో కలిసి తినడం స్త్రీ అభ్యుదయం, స్వతంత్రం అనుకోవాలా? ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది సంగతి. అలా పెంచారు మీ అమ్మాయిని అని నేను అనలేను, చదువుకుని ఉద్యోగం చేసే అత్తగారిని మీ ఇంటిని చూశాక. సో మీ అమ్మాయి వెర్షన్ నాకు తెలీదు, నా తరఫు నుంచి ఇది. నా ఓపిక అయిపోయింది, బాయ్. ఫోన్ పెట్టేశాడు అల్లుడు. ఏం చేద్దాం అంది విశాలాక్షి తెల్లబడ్డ మొహంతో. ఆలోచిద్దాం దీర్ఘంగా నిట్టూర్పు విడిచన్నాడు తండ్రి. ఆలోచించారు రాత్రంతా. వారం పది రోజుల్లో ఎప్పటి నుంచో వెళ్లాలనుకున్న యూరోప్ యాత్రకి టికెట్స్ బుక్ చేసుకుని తల్లి తండ్రి వెళ్ళిపోయారు. తెల్లబోయింది కూతురు. ఎందుకింత హడావుడి ప్రయాణం కొంప మునిగినట్టు? కోపంగా అంది. ఎప్పటినుంచో కొనుక్కున్నాం టికెట్స్, మరి ఇల్లు నేను ఎవరుంటారు? అయోమయంగా చూసింది కూతురు. నీ ఉండు, చిన్నపిల్లవా, పని మనిషి వస్తుంది, పని చేస్తుంది, వండుకోవాలంటే వండుకో, లేదంటే తెప్పించుకో ముభావంగా అని ఇంటి తాళాలు ఒక సెట్ ఇచ్చారు. ఏమిటండి ఇదంతా? ప్లేన్ ఎక్కాక సావకాశంగా అడిగింది విశాలాక్షి. భర్త ఏదో ఆలోచించి ఇదంతా ప్లాన్ చేశాడని తెలిసినా మంచికే అని తెలిసేటప్పటికి మాట్లాడలేదు. దానికి మనం ఎంత చెప్పినా అర్థం చేసుకోదు. థీరీ లాభం లేదు, ప్రాక్టికల్స్ కావాలని. దానికి ఇల్లు, బాధ్యతలు, కష్టసుఖాలు, డబ్బు విలువ, భర్త ఏంటో తెలిసి రావాలి. పేపర్ తెరిచారు. ఇంకా ఏదో అడగాలని భర్త గంభీర ముఖం చూసి పక్కన మనిషి వచ్చి కూర్చోవడం చూసి ఊరుకుంది. ఇరవై ఐదు రోజులు గడిచాయి. సరదాగా చూడాల్సినవన్నీ చూశారు. ఒక్కసారి కూడా కూతురికి ఫోన్ చేయలేదు. దానికి ఒకసారి ఫోన్ చేస్తానండి, ఎలా ఉందో ఏం చేస్తుందో. తల్లి మనసు గొణిగింది. వద్దు, అది చేసిందా మనకు? ఈ మమకారాలు సెంటిమెంట్స్ అన్నీ తగ్గించుకోవాలి మనం. అందుకే లోకు చేసి ఆడిస్తోంది. తనకి కావాల్సింది మన చాకిరీ, డబ్బు తనకే ఉంది. చిరకాలం ఎవరూ కూర్చోపెట్టి చేయరని తెలియాలి ముందు. డబ్బుంటే చాలు అన్నీ గుమ్మంలోకి వస్తాయనుకుంటోంది. డబ్బుతో కొనలేనివి కూడా ఉంటాయని తెలియాలి సీరియస్గా అన్నారాయన. ఈసారి భర్త కూతురిని క్షమించలేదని అర్థమై ఊరుకుందావిడ. ఇంకో రెండు రోజుల్లో బయలుదేరుతారనగా ఫోన్ వచ్చింది. ఎవరిదో కొత్త నెంబర్. మాట్లాడింది. ఎవరో పోలీస్ ఆఫీసర్. ఆందోళనగా ఎస్ అన్నారు మూర్తి. ఆయన చెప్పింది విన్నాక ముఖం పాలిపోయింది. ఓ కారుకి యాక్సిడెంట్ అయిందని, అందులో ఉన్న స్త్రీకి బాగా దెబ్బలు తగిలాయని, స్పృహ తప్పిన ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేసి కార్ లైసెన్స్ నంబర్ ద్వారా అడ్రస్, ఫోన్ నంబర్ పట్టుకుని ఫోన్ చేస్తున్నానని ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పాడు. మూర్తిగారు కళ తప్పిన ముఖంతో వివరాలు అడిగి తాను విదేశాల్లో ఉన్నానని, ఆసుపత్రి వివరాలు, ట్రీట్ చేస్తున్న డాక్టర్ నంబర్ మెసేజ్ చేసి హెల్ప్ చేయమని కోరారు.
మరో అరగంట ఫోన్ మీద గడిపి కూతురికి ప్రాణాపాయం లేదని, ట్రీట్మెంట్ ఇస్తున్నారని, కుడికాలు ఎడమ చేయి ఫ్రాక్చర్ అయ్యాయని, ముఖం మీద శరీరంలో చాలా చోట్ల చిన్న దెబ్బలు తగిలాయని చెప్పారు డాక్టర్. తామొచ్చే వరకు కొన్నాళ్ళు అక్కడే ఉంచి ట్రీట్ చేయమని, ఓ ప్రత్యేక నర్సుని కుదర్చమని, డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తానని అన్ని ఏర్పాట్లు చేసి ఒక రిక్వెస్ట్ అంటూ తమతో మాట్లాడిన వైనం తాను అన్ని ఏర్పాట్లు చేసినట్టు కూతురికి తెలియనియొద్దని, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని రిక్వెస్ట్ చేశారు. వింటున్న విశాలాక్షి ఆశ్చర్యంగా అర్థం కానట్టు చూసింది. టికెట్ మార్చడానికి దొరికితే ప్రయత్నించండి అంటూ కళ్ళు తుడుచుకుంది. తల్లి ప్రాణం కూతురు అలా దిక్కు ముక్కు లేని దానిలా పడుండడం తట్టుకోలేక. దానికేం ప్రమాదం లేదు, భయమేమీ లేదు, వెనక నుంచి ఎవరో గుద్దారు, చిన్న దెబ్బలే అన్నారు ఓదార్పుగా భార్య వంక చూసి. అయినా టికెట్ దొరుకుతుందేమో చూడండి, ఊర్లో మీ అత్త కొడుకు మనం వచ్చే వరకు దగ్గరుండమని చెప్పండి ఆదుర్దాగా అంది ఆవిడ. ఆయన సాలోచనగా, చూడు విశాలా, దానికి మనుషుల విలువ, తోడన్నవారు లేకుండా ఆదుకోవడానికి నా అన్నవారు లేకపోతే ఎలా ఉంటుందో తెలియచెప్పడానికే ఈ యాక్సిడెంట్ జరిగిందేమో. మనం ఇంకో మూడు రోజులకు గాని వెళ్ళం. అప్పటి వరకు రంగాని కూడా దాన్ని కనపడకుండా అన్నీ చూడమని చెప్పా. అల్లుడిని కూడా మనం వెళ్ళాక చెప్పి రమ్మంట. నర్సుని డబ్బిచ్చి చూడమని చెప్పా. దానికెవరూ తోడు నీడా లేకుండా రోజులన్నీ ఒక్కలాగే గడిచిపోతాయన్న భావం తొలగాలి. నా అన్నవాళ్లు ప్రతి స్టేజిలో ఉండాలి. దాన్ని కాచుకు చూచేందుకు ఎల్లకాలం ఉండం అన్నది అర్థం కావాలి. మనుషుల మధ్య సత్సంబంధాలు ఎంత అవసరమో ఈ సంఘటన ద్వారా అర్థమైతేనే దానిలో మార్పు వస్తుందేమో. మనం చెడ్డవాళ్ళమైనా అది బాగుపడితే చాలు. లోకం అది కలిపి మనను మనసులేని బండరాళ్ళు అనుకున్నా పర్వాలేదు. మనం బండరాళ్లమై ఉలి దెబ్బలు తిన్నా దానికి కొత్త రూపం వస్తుందేమో ప్రయత్నిద్దాం. కొలిమిలో సమ్మెట దెబ్బలు తిని కొత్త రూపు సృష్టిద్దాం. ఓ వారం నీ బాధ ఆవేదన దాచుకో. ఇది దాన్ని సంస్కరించడానికి దేవుడిచ్చిన అవకాశం అనుకో. పక్షులు జంతువులు ఎగరటం వేటాడడం నేర్వగానే పిల్లల్ని పట్టించుకోవడం మానేసినట్టు ఉండడం నేర్చుకోవాలేమో మనిషి కూడా. అప్పటికి కానీ తెలిసి రాదేమో ఈ తరానికి. మనిషి ఒంటరి అవడం శాపం అనుకోవాలి. నీవు ఊరికే బాధపడకు, అర్థం చేసుకో నన్ను. భార్య భుజం మీద చెయ్యి వేసి లాలనగా అన్నారు మూర్తి. ఐదారు రోజులకి ఇంటికి తిరిగి వచ్చేసరికి అప్పటికే కాస్త తేరుకున్న కూతురు భర్తకి ఫోన్ చేసి రప్పించుకుందన్న విషయం రంగా ద్వారా విన్న మూర్తిగారు సంతోషించి ఆస్పత్రికి బయలుదేరారు. వెళ్లేసరికి అల్లుడు చేయి పట్టుకు తలగడక ఆనుకుని కూర్చున్న కూతురు తల్లిదండ్రులను చూసి మొహం చిట్లించి భర్త చేయి మరింత గట్టిగా బంధించింది వదలకుండా. ఆయన భార్య వంక అర్థవంతంగా చూశారు.
మీరింతవరకు జీవిత పాఠాలు కథ విన్నారు. రచన శ్రీమతి డి. కామేశ్వరి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.